నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Sir పేరు పరిసి నాయుడు గారు. ఈయన రిటైర్డ్ టీచర్. అలాగే సార్ డ్రాయింగ్ ఏ గ్రేడ్ అయిపోయింది. చిన్నకుదుమ గ్రామంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జూలై ఒకటో తారీఖున జన్మించారు. సార్ వాళ్ళ నాన్నగారి పేరు జగన్నాథ నాయుడు గారు. ఆయన కూడా ఆర్ట్లో కొన్ని డిజైన్స్ వేసేవారంట. సార్ వాళ్ళ నాన్నగారిని చూసి ఈయన ఇన్స్పిరేట్ అయ్యి అలా చేయడం జరిగింది. బట్ డ్రాయింగ్లో ఏ గ్రేడ్ అయినప్పటికీ ఈయన డ్రాయింగ్ టీచర్ అయితే కాదు. సో సార్ ఒక డ్రాయింగ్ వేశారు, మార్నింగ్ నేను చూసాను, చాలా బాగా అనిపించింది నాకు. సో ఇది ఒక న్యూ ఐడియా అనుకోవచ్చు. ఒక మనిషి నుంచి ఒక ఏనుగు ఒక జంతువుని కాపాడుతుంది. అంటే బాణం వేస్తున్నాడు అనమాట వేటగాడు, ఏనుగు వచ్చి కాపాడుతుంది. సో చాలా మంచి మెసేజ్. అలాగే మనం కూడా జంతువులు నివసించేటటువంటి అడవులు నాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది, నేను ఇండోనేషియాలో కొన్ని వేల ఎకరాలు భూమినంతా అంటే అడవినంతా నాశనం చేసేస్తుందంట ఇండోనేషియా. అడవిని నాశనం చేసి అక్కడ షుగర్ కేన్స్ని పండించబోతుందంట. సో అలాగే మన హెచ్సియులో అడవిని ఇచ్చేసేసి నాలుగు వందల ఎకరాల అడవిని తీసేసి అక్కడ ఒక ఫ్యాక్టరీస్ అవి ఇవి కడదామని అనుకున్నారు. అక్కడ జంతువులన్నీ ఆర్తనాదాలు అనమాట. ఏది పికాక్స్ అర్ధరాత్రులు, అది వీడియో తీసి ఎంత వైరల్ చేయకపోతే కనుక అది ఆగిపోయింది, లేదు అనుకుంటే అది ఇంకా అలాగే కొనసాగి ఉండేది. ఎన్ని జంతువులు చచ్చిపోయాయో, ఎన్ని మూగజీవులు చనిపోయి ఉండేయో. ఒకప్పుడు అమెరికాలో జరిగినటువంటి ఒక ప్రమాదంలో I mean మంటలకి ఎన్ని వేల జంతువులు చచ్చిపోయాయి. కొంతమంది కారులో వెళ్ళిపోతున్నారు, కానీ జంతువులు ఎటు వెళ్తాయి? ఏ నగరానికి వెళ్తే వాళ్ళకి దానికి రక్షణ ఉంటుంది. సో అటువంటి సిచ్యువేషన్స్ని చూసాం. ఇలా అడవుల్ని నరికేయడం అనేది ఎంతవరకు రైట్? అడవులు నరికేయడం వల్ల మనకి కలిగే ఉపయోగాలు ఏమి ఉండవు. మనకి ఇప్పుడు భూకంపాలు వస్తున్నాయి, అలాగే మనకి ఫ్లడ్స్ వస్తున్నాయి, వానలు పడట్లేదు. వీటన్నిటికీ కారణం చెట్లు లేకపోవడమే. సో ఈ చెట్లు నరికేస్తే కార్బన్ డైఆక్సైడ్ అలాగే ఉంటుంది, ఆక్సిజన్ మనకి తగ్గుతుంది, మనం మనకి ప్రాణహాని కలుగుతుంది. ప్రతి ఇంట్లో చెట్లు నాటుతాం, అవి చిన్నవైనా పెద్దవైనా. అలాగే పక్షులకి ఒక గూడులాగా ఏర్పాటు చేద్దాం, పక్షులకి కొన్ని గింజలు వేద్దాం, అలాగే కొన్ని నీళ్లు పెడతాం.
మనం ఎంత సెన్సిటివో ఎండలకి ఎలా తట్టుకోలేమో, అది బుజ్జి బుజ్జి ప్రాణాలు అవి కూడా తట్టుకోలేవు. మనం నీళ్ళు పెడితే అవి తాగుతాయి, మన గింజలు వేస్తే అవి తింటాయి. అలాగే మనకుండే చెట్ల చెట్ల మీద ఉన్న పురుగులు కూడా తింటాయి. సో మనం ఎటువంటి పురుగుల మందు వాడవలసిన అవసరం ఉండదు. సో ఆలోచించండి, చెట్లకి నీళ్ళు పెట్టండి, అలాగే పక్షులకు కూడా నీళ్ళు పెట్టండి, అవి తాగుతాయి. ఈ ఎండాకాలం వాటిని కాపాడదాం వానాకాలం వచ్చేంత వరకు. మహా అయితే పోతే ఒక గ్లాస్ వాటర్, ఒక గుప్పెడు గింజలు అంతే. సో దీని మీద నేను రేపటి నుంచి ఒక రెండు పెయింటింగ్స్, ఒక రెండు డ్రాయింగ్స్ వేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇది కొంతమందికి రీచ్ అయితే I feel I feel very happy. So మన ఆర్టిస్టులు కూడా చాలా సున్నిత మనస్కులు కాబట్టి మనం ప్రతిదాన్ని చూసి రియాక్ట్ అవుతాం కాబట్టి మనం కూడా అలాగే చేద్దాం. Anyway, thank you so much. నేను మీ ANJALI DAS KOTAPATI.